Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. 40 శిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో ఈరోజు ప్రత్యేకమైన పాఠ్యభాగాన్ని అధ్యయనం చేసుకుందాం. సెయింట్ ఉర్సులా మరియు 11,000 మంది కన్యలు వారి యొక్క ధైర్యమైన భక్తికి సాక్షిగలైనటువంటి కథనాన్ని ఈరోజు ఈ యొక్క ప్రత్యేకమైన పాఠ్యభాగంలో అధ్యయనం చేద్దాం. సెయింట్ ఉర్సులా మరియు 11,000 మంది కన్యల కథ ఒక అసాధారణమైన విశ్వాసం, అచంచలమైన భక్తి మరియు హింసను ఎదుర్కొంటూ క్రీస్తుకు ధైర్యసాక్షిగా చరిత్రలో నిలిచిపోయింది. వారి జీవితాలు మన విశ్వాసాన్ని ధైర్యంగా స్వీకరించడానికి మరియు కష్టాలను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండడానికి మనకు స్ఫూర్తినిస్తాయి. ఉర్సులా మరియు 11,000 మంది కన్యలు 4వ శతాబ్దంలో జర్మనీలోని కొలోన్ పట్టణంలో క్రైస్తవులకు వ్యతిరేకంగా గొప్ప తిరుగుబాటు మరియు హింసల మధ్య నివసించారు. వీరు క్రీస్తు శకం 383లో జర్మనీలోని కొలోన్లో క్రీస్తు కొరకు హతసాక్షులయ్యారు. ఉర్సులా మరియు ఆమె అనుచరులు 11,000 మంది కన్యలతో సహా రోమా పట్టణానికి వెళుతుండగా తుఫాను కారణంగా వారు ఆగిపోవాల్సి వచ్చింది. అక్కడ ఆమె మరియు ఆమె సహచరులు హన్లు అనేటువంటి ఒక అన్యుల గుంపు వలన దాడి చేయబడ్డారు. వారిని తిరస్కరించినందుకు ఉర్సులా మరియు ఆమె స్నేహితులు శిరచ్ఛేదనం చేయబడ్డారు. చరిత్ర ప్రకారం ఉర్సులా యొక్క అందానికి అన్యులైనటువంటి హన్లు ఎంతగానో ఆకర్షించబడ్డారు. అన్యుడైనటువంటి రాజు ఆమెను వివాహం చేసుకుంటే ఆమె అనుచరులను వదిలిపెడతామని ప్రతిపాదించాడు. ఆమె అతని మాటలను తిరస్కరించడంతో అతను ఆమెను బాణంతో మరణానికి గురి చేశాడు. ప్రమాదాలు ఉన్నప్పటికీ ఉర్సులా గొప్ప మహిళల బృందంతో కలిసి క్రీస్తు పట్ల తమ విశ్వాసంను ధృవీకరించడానికి మరియు దేవుని సేవకు తమ జీవితాలను అంకితం చేయడానికి రోమా పట్టణంలో ఈ సంఘటన నేటికి కూడా ప్రసిద్ధి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 10వ వచనం ప్రకారము, నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని వ్రాయబడింది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఉర్సులా మరియు 11,000 మంది కన్యల వలె మన విశ్వాస ప్రయాణంలో ధైర్యం మరియు భక్తి యొక్క స్ఫూర్తిని స్వీకరించవచ్చు. క్రీస్తుపై మనకున్న విశ్వాసం భూసంబంధమైన ఓదార్పు లేదా భద్రత కంటే విలువైనదని తెలుసుకుందాం. కష్టాలు ఎదురైనప్పటికీ క్రీస్తు పట్ల మన భక్తిలో పట్టుదలతో ఉండేందుకు మరియు ప్రతి పరీక్షలో మనల్ని నిలబెట్టేటువంటి ఆయన శక్తిపై నమ్మకముంచడానికి వారి ఉదాహరణ మనకు స్ఫూర్తినిస్తుందని ఈ యొక్క ప్రత్యేక పాఠ్యభాగంలో నేర్చుకుందాం. ఇటు మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.